Hi friends, welcome back to our channel అండి, Lakshmi channel. ఈరోజు వీడియో వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్ట్గా ఉండే గులాబ్ జామ్ అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగా వచ్చిందండి గులాబ్ జామ్ అయితే. మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాబట్టి దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూడండి. అంతకంటే ముందు వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. సూపర్గా ఉందండి గులాబ్ జామ్ అయితే. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, వీడియో స్టార్ట్ చేసేద్దాం. చూడండి ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ ముందుగా ఇలాగ రెండు ఒక చిన్న గులాబ్ జామ్ ప్యాకెట్లను తీసుకున్నానండి. ఇలాగ ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకున్నాను. తర్వాత వీటిని ఇలాగ కట్ చేసుకొని ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, రెండింటిని ఇలా కట్ చేసుకొని వేసుకున్నాను. ఒకసారి పిండినంతా ఇలా కలుపుకున్నానండి చేత్తోన. తర్వాత నేను ఇందులోకి పాలు, వాటర్ రెండు యూజ్ చేస్తున్నానండి. చూడండి, ఒక చిన్న గ్లాస్లో హాఫ్ గ్లాస్ పాలు తీసుకొని ఇలాగ కలుపుకుంటున్నాను. పాలతో కలిపితే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. తర్వాత వాటర్ కూడా యూజ్ చేస్తున్నానండి ఇందులోకి. ఇలాగ కొద్ది కొద్దిగా పోసుకొని కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది చపాతీ పిండిలాగా ఇలాగ కలుపుకోవాలండి. తర్వాత కొద్దిగా చేతికి ఆయిల్ అప్లై చేసుకొని పిండికి ఇలా కలుపుకోవాలండి. బాగా మెత్తగా వస్తాయి. చూడండి, పిండిని అంతా ఇలాగ కలుపుకొని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ అలాగా కొద్దిగా నాననిద్దామండి పిండిని. ఈలోగా షుగర్ సిరప్ రెడీ చేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ ఒక గిన్నె తీసుకొని ఒక ముక్కలు గ్లాస్ షుగర్ వేసుకోవాలండి. తర్వాత ఒక గ్లాస్ నిండా వాటర్ వేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇలాగ షుగర్ని కరిగించుకోవాలండి. మరీ తీగ పాకం అయితే అవసరం లేదు ఫ్రెండ్స్. షుగర్ కరిగి కొద్దిగా మరిగితే చాలండి. చూడండి, ఇలాగ పిండి చూస్తే మెత్తగా పోయింది. ఇంకా షుగర్ సిరప్ రెడీ అయ్యే లోపల ఇలాగ చేతికి కొద్దిగా నూనె అప్లై చేసుకొని, నూనె కానీ నెయ్యి కానీ రెండిట్లో ఏదో ఒకటి ఇలాగ అప్లై చేసుకొని ఇట్లా రౌండ్గా చుట్టుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలాగ వీటిని ఇలాగ రౌండ్గా చుట్టుకోవాలి. చూడండి, అన్నిటినీ ఇలాగే రెడీ చేసుకోవాలండి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, అన్నిటినీ ఇలాగ రెడీ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ ఇలాచి పొడి వేసుకోవాలండి. ఇలాగ షుగర్ సిరప్ని రెడీ చేసుకోవాలి. ఇంకా ఇంకొంచెం మరగనివ్వాలండి.
చూడండి ఫ్రెండ్స్, ఇంక ఇలాగుంటే సరిపోతుందండి. ఇంకా ఇది పక్కన పెట్టేద్దాం. ఇంకా తర్వాత తగినంతగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వీటన్నిటిని ఇందులోకి వేసుకోవాలండి. బాల్స్ అన్నిటిని ఇలాగ వేసుకోవాలి. చూడండి, మంట మీడియంలోనే ఉండాలి. ఇలాగ మంట మీడియంలోనే పెట్టుకొని వేయించుకోవాలండి వీటిని. అప్పుడు లోన అంతా బాగా వేగుతుంది. ఇలాగ అన్నిటినీ వేయించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంక ఇలాగ వేగుతున్నాయి ఇవి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంక ఇలాగుంటే సరిపోతుందండి. ఇంకా ఇవి తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకుందామండి. చూడండి, ఇలాగ వచ్చినాయండి, చాలా బాగా వచ్చినాయండి. తర్వాత వీటిని షుగర్ సిరప్లోకి వేసుకోవాలండి. ఇలాగ అన్నిటినీ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా చూడండి, అంతా ఒకసారి కలుపుకుందాము. ఈ సిరప్ అంతటికి పట్టేటట్లుగా ఇలా కలుపుకోవాలండి. అంతే ఫ్రెండ్స్, ఇంకా గులాబ్ జామ్ రెడీ అయింది. ఎంతో టేస్ట్గా కమ్మగా ఉండే గులాబ్ జామ్ రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. టేస్ట్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. కాబట్టి తప్పకుండా నేను చేసినట్లు మీరు ఒకసారి ట్రై చేయండి. అంతే అండి వీడియో. Bye friends.